రామ ఓ రామ రామ చల్ ఓ దైవానందాన రామ రామ ఓ రామ రామ
ఓ దేవానందన రామ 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 రామ
ఓ దైవానందాన రామ రామ ఓ రామ రామ.
ఓ దేవానందన రామ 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 రామ.
అయింది అన్న రారాజు శరవంద రాజు ఏమంటావలకు రాజు శరవంద రాజు
రామ రామ రామ.
శరవంద రాజు కన్న తల్లి పెళ్లి కొడుక రాత్రిలో పగలు పగలు రాత్రి ఏడుస్తాడు.
అంతే
నువ్వు నా గర్భస్థానం అడ్డప్పుడే కన్న తండ్రికి ఎన్ను నా పుండు పుట్టింది.
ఉండి ఉండి కొడక
నువ్వు పుట్టిందంటే కొడక ఎలికాయ తోటి ఒక్క బొగ్గవై బొగ్గవలిగి నీ తండ్రి ఒక్క మంటల పోట్లతోని బాధపడతాండు.
బాధపడతాను.
ఆరుగురు పెద్దమ్మలు తండ్రి దగ్గరికి పోతలేరు, ఆరుగురు అన్నదమ్ములు కూడా తండ్రి దగ్గరికి పోతలేరు కొడక.
ఆరుగురు కొడుకులు
నన్ను బంది కాను పాలు చేశారు.
పోతలేరు కొడక చేశారు.
నా సత్యము నా భక్తి అడగలేక కొడుకుల్ని చంపుతాడని చెప్పి నన్ను బందికాళ్ళ వేసిండు కొడక.
భక్తి కొడక
నీ తండ్రికి పుట్టింది ఎన్నున పుట్టింది రసముండు రసముండు బాధలకు కొడుక రాత్రి పగలు పగలు రాత్రి నీ తండ్రి ఏడుస్తాండు.
రసపుండు ఏడిసి ఏడిసి కాకైపోతుంది
నీ తండ్రి ఏడుస్తా ఉంటే నాకు అన్నం ఆహారం పోతలేదు కొడుకు, అందుకొరకు నేను ఏడుస్తున్నాను చెప్పి అన్నది కన్న తల్లి.
పోతుంది. కన్న తల్లి
రాజు సెలవందమ్మ రాజు కళ్ళ చూశాడు.
చూశాడు.
ఏమిరా ఒక్క కోయ వల్ల తోటి పోయి 101 చెట్టుకి ఏలు తీసుకొని వచ్చిన కన్న తల్లికి కూడా తెలిసే అమ్మా వీరాజు తిరుమల కన్న తండ్రి నీ బాధలు పెట్టిండి, నీ శరలు పెట్టిండి నీకు, కానీ బాధ ఏమీ లేదు.
అవును పెట్టిందా
కన్న తండ్రికి అనేకమైన ఒక కష్టం వచ్చింది.
మా అయ్య ముఖం
కన్న తండ్రి మోకం అయితే చూసి వస్తానే, కన్న తండ్రి మోకం అయితే
కన్న తల్లి
చూసి వస్తానే జనని, కన్న తండ్రి మోకం అయితే
చూసి వస్తేనే జనని కన్న తండ్రి
అయ్యమ్మ కన్న తండ్రి అనేకమైనట్టు ఏడుస్తాడు.
కన్న తండ్రి
అగో కన్న తండ్రి ముఖము చూసి వస్తా, నీ ధర్మనోట సెలవు పెట్టవే.
అమ్మా నా పొట్టి తల్లి.
పొట్టిగున్నా
పొట్టి తల్లి
నేను అన్నానా? నేను మా అమ్మని గుర్తు చేసుకున్నా.
నోటిగా
మా అమ్మ యాదికి వచ్చింది.
మీ అమ్మ పొట్టిగుండనా?
మా అమ్మ పొట్టి ఉండే, మా అయ్య పొడుగు పొడుగు ఉండే.
మీ అమ్మ పేరు
మా అమ్మ పేరు పోసవ్వ.
పోసవ్వ. కొడక అమ్మరా నా తల్లి కన్నా తండ్రి ముఖము చూసి వస్తాంటున్నావా కొడక? తండ్రిని చూద్దామంటే నిన్ను చూసినట్టే, నిన్ను చూద్దామంటే మీ తండ్రి కామోరాజును చూసినట్టే.
అయ్యని చూసినట్లే
అవును
నువ్వు పుట్టిన విషయము నాకు తప్ప ఎవరికి తెలియదురా నా కొడుక.
నా కొడుక.
కొడుగా,
ఇవాళ ఈ బంది కళ్ళకెళ్ళి బయటకెళ్ళి తండ్రి ముఖం చూసి వస్తున్నావు గాని అద్దు కొడక శరవంద రాజా
చిన్ని నా కొడుగా కొడుగా అద్దు కొడుగా శరవంద రాజా, చిన్ని నా కొడుగా రాజా అద్దు కొడుగా శరవంద రాజా.
నా కొడుకు తిరుగు కొడక శరవంద రాజా.
సింగినా కొడుకా రాజా అద్దు కొడుకా శరవంద రాజా.
కరిసే కుక్కలుంటాయి కొడక, పొడిసే బలరుంటాయి కొడక, కరిసే
కరిసే కుక్కాలుంటాయి కొడక, పొడిసె బల్రు రా కొడక, కరిసే కుక్కాలుంటాయి కొడక, కన్యలు కొడక మందు పెడతారు రా నాన్న, మాయదారి కన్యలు కొడక మందు పెడతారు రా నాన్న, మాయదారి కన్యలు కొడక.
మాయదారి కన్యలు మందు పెడతారు రా నానా. వద్దు, ఊరు మంచి లేదు కొడక, ఊళ్ళో కరిసే కుక్కలుంటాయి, పొడిసే బలరుంటాయి, మాయదారి కళ్ళు మందు పెడతారు.
వద్దమ్మా పోదు.
అద్దురా నా అయ్యా.
అమ్మా వీరోజు దినమందున నీరు పుట్టింది కన్న తండ్రికి తెలియదు.
అచ్చిండు. అవును
అమ్మా ఈరోజు దినమందున వద్దురా కొడుకు అని చెప్పి అంటున్నావు.
అంటున్నావు.
నేను అద్దన్నా నేను పోయేదానే. నీ ధర్మనోట సెలవు పెట్టో. అమ్మ తండ్రి ముఖము చూసి వస్తా అన్న అమ్మ రావడనగన్న తల్లే. హాయ్ జనని, ఎన్ని విధములు చేసినా ఎన్ని మాటలు చెప్పిన నేను
నీ మొగ నీ ముఖమే చూస్తా అమ్మా, నీ మొగ నీ ముఖమే అంటే నీ తండ్రి అన్నట్లు కదా.
వాళ్ళ ముఖం హట్ ఏం మోగని ముఖం చూస్తా
కొడుక
చీటి
అమ్మా.
మరి పోతా పోతా అంటున్నావు, తండ్రి ముఖం చూసేస్తా అని
వస్తున్నాయి నాకు కుదుపు
ఆవ్ ఆవ్
అంటున్నావు. కాదంటే నేమో నీకు బాధ కొడక.
అవును ఓకేనా?
శుభంగా పోయి లాభంగా తిరిగి రా.
శుభాలవై లాభాన రారా కొడుకు అని చెప్పి ఎప్పుడు అన్నది కన్న తల్లి. వారోజు దినమందున శరవంద రాజు కన్న చూశాడు. మరి ఈ విధం పోతే నా కన్న తండ్రి నన్ను ఏర్పాటు చేయవచ్చని చెప్పి కన్న తల్లికి తెలవకుండా నాయన ఒక కోయ వల్ల వేసాం కట్టుకోని చెట్టు క్రియలు తీసుకొని నాయన ఒక జోలు లోపల పోసుకొని మందులలో వేసాం కట్టుకొని కన్న తల్లి వద్ద కన్న కన్న తల్లి వద్ద
చెప్పి అవును మందులో ఏ సంగతి
చిన్ని బాలుడే
శంభపూరి పట్నమయ్య రాజవస్తాడా శంభపూరి పట్నమయ్య.
రానే వస్తాడేయమ్మ శంభపూరి పట్టణమైన.
ఆ రోజు దినమందున మందులలో వేషం కట్టిండు శరవందరాజు.
దెబ్బ శరవందరాజు ఏరుకున్నాడు.
శాంబాపురి పట్టణం ఏరుకున్నాడు. మరి ఊరు లోపల వచ్చిండు. ఆ దగ్గుకు మందు, దమ్ముకు మందు, టీబీ రోగానికి ఇక మందు అంటాడు, కుష్టాది రోగంకు ఇక మందు అంటాడు, మందులు మందులు అంటాడు.
తానో తందన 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 కంటికి మందు తానో
తాను తందన తుమ్ముకు మందు, ఇక దగ్గుకు మందు, నా ఏ రోగం ఉన్నా ఆ మందు ఇస్తాను.
ఆశకు మందు తానో తందన తానో తందన కంటికి మందు.
దగ్గుకు మందు, దమ్ముకు మందు, టీబీ రోగానికి మందు.
అది బాబు. అవును. రాజ కచేరీ కాడికి వచ్చి
రాజు తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తుండు శరబందరాజు.
స్వచ్ఛతగా ముందే సమ్మలో
ఆ తెలుగు రాజన్నో తందన
తానో ఈ తందన దాన తందన
అల్లా నేరడి చెట్టి కింద ఆ కుష్ఠది రోగంతో అది
అయ్యో ఇది అవ్వకడుపుడు కాదు.
హా?
ఇంద్రమందిని కన్నా గిన్ని భూములు కొన్నా గిన్ని ఇల్లు కట్టించింది. ఇది సావుడు కానీ ఒక్క కొడుకు అని చెప్పి ఎన్నో బిల్డింగ్లు, నాగ్పూర్లో బిల్డింగ్, ఎక్తిమాల, మాండకోడల, బోరిలా, ఆదిలాబాద్లా, ఏదో డోరిగా డోరీ డోరిగా సున్నా
ఒక్క కొడుకు కుష్ఠాది రోగం వచ్చిందంటే. హా, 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 హా,
పాటను
సున్నా సున్నా కడ కూడా జాగా
సోనా,
పాటను కాడ
అన్నీ ఉన్నా. ఆరపాద గిది ఇది ఆరకవట ఉన్నది ఆడకొన్న గి మాండ అవుతారా
హా, హా,
మాండవుతా
సావు కానీ గిన్ని సంపాదించిన
నీ బిల్డింగ్ మీద మందు కొడుక
అమరావతిలో కొన్నావు, అమరావతిలో
ఎందరో మందిని కొంపలు ముంచి కొంపలు ముంచి కొన్నా
కొంపల ముంచి కొన్నావా? ఏ
ఏదో సంపాదించింది
నేను.
తలగాల్సిందే కొడుక,
కాదు కదా.
ఏ
నీకు ఈ రోగం తలగాల్సిందే.
మంగళారతి మందిని ముంచి మంగళారతి పట్టింది నేను.
మంగళవారం అయ్యా నా పిల్ల కూడా ఆగి నా పిల్లం కూడా నా అత్తలేదు.
అది అది ఆఖరికి భార్య అది చెట్టు కింద ఉన్నాడు.
కాదు
కొడుకులు వస్తలేరు, బిడ్డలు వస్తలేరు అని చెప్పి ఒక్క చెట్టు కింద కూర్చుండి అయ్యా రావయ్య అని చెప్పి ఎప్పుడు పిలిచిండో శరవంద రాజు నాయన ఒక కుష్టాది రోగం ఉన్న ఆయన వద్దకు వచ్చిండు.
కింద కూర్చో, కింద కూర్చో. అందరు చేరండి. ఇద్దరు కింద అటు పోతే కనవాడు.
అయ్యా గుజరాత్
రాకు రాకు ఇంకా రాకు.
అంటే ఏ తప్పు చేసినావు రాకుతున్నావు రా.
ఇది కూడా పూర్వజన్మలే
అది ఖాతా
కాదు సుప్తా
కర్మ ఖాతా.
పూర్వజన్మ ఖాతా అంటారు దీన్ని.
ఏ అంతే.
నీ బాంచని ఏం చేస్తావురా? అలా చక్కని భార్య చనిపోయింది.
అది ఎందుకు వస్తారు?
ఏమైందయ్యా?
ఏం చెప్పు, కొడుకు అత్తలేడు నాకు, నా భార్య అత్తలేదు.
కాదు నీ బాధ ఏంది?
ఇగో నా బాధ ఇది.
కుష్టాది రోగం
ఏళ్ళకేళ్ళు ఊసిపోతుంది.
ఏళ్ళకేళ్ళు కండల కండలు ఊసిపోతున్నాయి.
ఏళ్ళకేళ్ళు ఊసిపోతాను అంతేనా?
ఏం పెడతాం మనం?
అవును
వారాలు దినమందున పిలవాడు నాయన శరబంద మహారాజు ఒక భగవంతుని వరాన్ని పుట్టిండు. ఒక్క శరబందరాజు 101 చెట్టు క్రియలు తీసుకొచ్చిండు కాబట్టి శరబంద మహారాజు జోలలో మన చేయి పెట్టి లోకాల భగవంతుని యొక్క కైలాసవాసుని అపదీయేసి ఆ ఒక్క చెట్టు క్రియ తీసి,
శరవందరాజు అయ్యా శివుని యాది చేసిండు
ఏ లే అడుగు, మందు ఇస్తా నీకు.
రేయ్ నీకు మందిస్తా, నీ కుష్టాది రోగానికి మందిస్తా,
అయ్యా. ఏమంది మందిస్తావా
తక్కువ తక్కువ. ఏ మొన్న గిట్ల అడుగు కూడా
తగ్గిపోతుంది.
అయ్యా? మొన్న వచ్చిన లంజ కొడుకు అట్లనే అన్నాడు. సరే నీ రోగం తక్కువ చేస్తాయా, నాకు 10,000 ఇయ్యి అన్నాడు. నా పైసలు చూసుకున్నాను, రోగం చూసుకున్నాను.
ఇచ్చిన
అయ్యా పెట్టి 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 ఇల్లే సాప్ అయిపోయింది.
ఇల్లే సార్
అన్ని కొన్న బంగ్లాలన్నీ నాశనం అయిపోయినాయి.
అన్నీ కొన్నాయని ఉంటాయా పాపం సొమ్ము? ఒక్కొక్కటి ఒక్కొక్కటి పురుగు
ఆడగొంటివి ఈడగొంటివి ఈడగొంటివి ఆడగొంటివి ఉన్నాయి అన్ని వేరు.
అన్నీ కొన్నాయని పోతున్నాయి నేను పాంచను. ఇక ఆ లంజోడుకు ఈడు లంజోడుకు ఈడు లేడని చెప్పి ఆరు కూడా దబాంచి జాగంతా లోపడేసుకుంటున్నాడు.
ఎందుకంటే ఏయో కష్టం చేసింది కాదు కదా కొడుక.
మరి
వచ్చినోడు కోడి పిల్ల కళ్ళు ఏమన్నాడు?
ఆడు ఒకడు మొన్న వచ్చాడు, కోడి పిల్ల కోడిగుడ్లు ఇంకా అదే పసుపు కుంకుమ పట్టు పరిచి నన్ను కూర్చునే పెట్టాడు.
నిమ్మకాయలు
దూరంకెళ్ళి తీసుడు నాకు నిమ్మకాయలు పట్టి దూరంకెళ్ళి తీసుకుని నన్ను ముట్టు లేపాడుతాడు ఆడు.
నిమ్మకాయలు.
బియ్యంలో కత్తి పెట్టి లేపుడు.
ఆ బియ్యంలో కూడా కత్తి పెట్టి ఇట్లా లేపితే అది చిట్టగా చిట్టగా లేపుతుంది. అది ఇక నమ్మమా మనం? కత్తి పెట్టి చిట్టగా దొరగొట్టి బియ్యం లేపితే బియ్యం అసలు ఉడుకుతలేవు.
అగో
నమ్మిపోయిన 50,000 ఇచ్చిన ఏం చేస్తామని
నాకు పైసలు నాకు వద్దు, నీ రోగము తక్క చేస్తా కొడుకా.
పైసలైతే నాకు
అద్దో కొడక నీ రోగము తక్క ఎత్త కొడక నేను.
ఏమయ్యా నీ డబ్బులు అద్దు, నీదొక్క రూపాయి అద్దు, నీ రోగం కుష్టాది రోగం ఇప్పుడు ఉండంగా ఉండంగా చూడంగా చూడంగా నీ రోగం తక్కువ కావాలా, నీ భార్యలు నీ దగ్గరికి గురికి రావాలా.
అయ్యా వద్దా? ఏమో అయ్యా పెట్టయ్యా నీ కాలు, నీ బాంచ నువ్వు పెట్టినావా, నీ కాలు మొక్కుతా నా ఎల్లవ తల్లి మాత గంగవ్వ ఎట్లా దొరికితే
అది
అది భార్య ఎల్లవ్వ, భర్త గంగవ్వ.
భార్య ఎల్లవ. ఇక్కడ తల్లి గారి ఇంటి పేరేమో ఎల్లవ, నా ఇంటి గారి ఏమో పద్మానం ఉన్నది. పద్మ అయ్యా అదే నీ బాంచ నీ కాలు మొక్కుతా అచ్చుతంటే ఎటు ఇచ్చి నా భార్య నా భార్యకి నాకు
ఎటు పెట్టి పద్మకు కలుపు, భార్య కలుపు. అదే అదే రోగం
ఆ రోజు దినమందిని ఒక శరవంద రాజు నా జోలి లోపల చేయి పెట్టి చెట్టు ఒక్కొక్క చెట్టు ఏరు తీసి లోకాల భగవంతుని ఒక కైలాసవాసుని ఆపది చేసి భగవంతుని వరాను పుట్టిండు శరవంద రాజు. ఆ ఏరు తీసుకొచ్చి ఎప్పుడు కట్టిండో
శ్రవందరాజు. ఎందుకంటే యాది రోగం కుష్ఠాది రోగము ఏడ పుట్టిందో రోగం అక్కడ కథమాయినది.
కుష్ఠాది రోగం
అను ఏళ్ళు ఏళ్ళు ఇట్లా.
రోగం అక్కడ కథమాయినది తందాను.
అబ్బా కదులుతున్నాయి కదులుతున్నాయి ఏళ్ళు కదులుతున్నాయి.
ఒక్కొక్క ఏరు.
కింద ఇవి కూడా కదిలి
అన్ని కదులుతున్నాయి.
అబ్బా ఏరు కదులుతుంది, ఇదే కాలు కదులుతున్నా ఏరు కదులుతున్నా.
కింది మీది ఏం లేదు.
ఎక్కడ పోయినా పెళ్ళం అయ్యా ఈయన ఉండు ఈయన ఉండు మా పిల్లం దగ్గర.
అమ్మ ఇప్పుడు పక్కన నా భార్య. అయ్యా ఆగు నీ కాలు నువ్వు నాకు నా పిల్లల దగ్గరికి వెళ్తా.
ఓకే పోయిరా పోయిరా.
రామ రామ రాఘవ
ఎంతకు రావాలి?
ఖబర్దార్ తందాన తందాన తాన ఈ రోజు దాకా వ్యాధి రోగమోడు కుష్ఠాది రోగమోడు వారు మూడు నా కూడా కంటే కూర్చో పడేసింది.
పడేసి
ఖబర్దార్ నీ ఒళ్ళు చింతపండు చేసేదాను తందానా. ఉన్నావా వర్ణ?
నా పేరు పెట్టి పిలు.
వరణ
వర్ణ నువ్వు
ఓళ్ళు వర్ణ సత్యధర్మ నా పేరు వర్ణ. నేను
ఓ మల్లు
మర్చిపోయాను కుష్ఠరోగంలో మర్చిపోతున్న పేర్లు. ఇట్లా బండి మీద అయితే మల్లు బిల్లు అంటే ఎక్కుతారా బండి
ఓ పళ్ళు ఉండవా?
పళ్ళు
పొల్లు కాదురా, పొల్లు పొల్లు
ఏ పారా కుష్ఠరోగం అంటే నీకు తినాలి అంటాను. మళ్ళీ వచ్చిన వారు సావు కానీ అరే కొడుకున్నారా కట్టెలు పట్టుని కుష్ఠరోగం అంటే మళ్ళీ వచ్చినట్టున్నాడు.
మళ్ళీ ఇంట్లో మళ్ళీ ఇంట్లో చత్తాండా, ఇంట్లో చత్తాండా లంజాడు పట్రా పట్టు.
జరుగు ఈ పిల్ల రూమ్ కడుక్కున్నా.
చూడే నా చూడు, నా అవతారం చూడు,
ఏ నీది ఇదని ఎట్లా పెరిగింది నీకు బొర్రా పిర్రా
చూడు చూడు ఏలు కదులుతుందా లేదా? ఈ ఏలు ఈ ఏలు కదులుతుంది
మొత్తం చీయాలి. అబ్బా అంత గలీజున్న ఏళ్ళు గిట్ల
చూడు.
ఎక్కడికి వెళ్ళి మందులయ్యా, మందులయ్యా.
పరమాత్ముడు ఎక్కడికి వెళ్ళో నా కొరకు పంపించిండు,
మందులయ్యా.
మందులు.
మందులైన వచ్చిండు.
మరి ఇప్పుడు నాకు ఒక రోగం కలిగింది ఎట్లా?
నీకేం రోగమే?
నువ్వు అటు పోయినావు కదా,
నువ్వు పోయినాక నేనెట్లుండాలే?
నువ్వు అటు పోయినావు ఆ రోగంతో నాకు ఒక రోగం కలిగింది.
నీకేం రోగమే?
నాకేమన్నా కానీ మొగలను చూస్తే నీడ పడితే నాకు స్నానం చేసుడు అవుతుంది.
ఏం రోగం?
ఇదేం రోగం?
గంగల కలిసిన పోరా.
ఆశపడి అర్ర కట్టుకుంటే
ఇట్రా.
కాదే, ఎన్నో పాపాలు చేసినావు, పాపాలు చేసి ఎన్నో లక్షలు సంపాదించినావు, ఆ లక్షలు నీ బొంద మీద పెట్టుకున్నావు. ఇక ఏం లేదని చెప్పి అసలు నెగ్గింది కానీ అడ్డి దిగలి. అంటే నాకు వచ్చిన వాళ్ళు వచ్చినట్టే, పోయిన వాళ్ళు పోయినట్టు. ఏమి నీ ఖాయం చేసేదన్నా, కష్టం చేసేదన్నా.
ఊరి మీద తిరిగేదా,
మొన్న సౌకర్యం వచ్చిండు రాయేశ్వర సౌకర్యం వచ్చినంటే పొల్లా నీ ఒకటి చేసిన అప్పు కట్టవా అనబట్టి
ఊరి మీద తిరిగేదానివే. ఏడ చేసింది అప్పు?
రోగంకు
ముండవాడు కానీ జినాలుగా అంటాడు. ఇంతకుముందు పాత అప్పు,
నీ రోగం ఉన్నప్పుడు
రోగం ఉన్నప్పుడు
అప్పు కట్టవే అనబట్టి నీ అన్న అయ్యో కుష్ట రోగం మూడో మూడో ఏబట్టి ఇంత గత వచ్చింది, ఏం లేకుండా నీకు అసలు దేవుతులే అడ్డి దేవుతులే అని సంతకం పెట్టిన దానికి దా లోపలికి రా అన్నయ్య. మరి ఏం చేస్తావు, అడ్డి దేవుతులే అసలు దేవుతులే.
అండి పెట్టింది కావచ్చు.
అది పెట్టిన వాళ్ళు కొడుకు తెచ్చి అది పెట్టావా?
అండి కండి పెట్టింది
గంగల ఏ కాదు, వచ్చిండు ఉన్నాడు పోయిండు, నాకే ఉల్టా 500-600 ఇచ్చిపోయిండు.
ఏ ముక్కలు అన్నం పెట్టి తిరిగి పెట్టి పంపించినావా?
తెల్లారే వరకు అండి అండి కొట్టేది.
అడ్డి లేదు మళ్ళీ అసలు అడుగుడే లేదు అతను. మళ్ళా మళ్ళీ ఆ సౌకర్యం చూసి ఇంకో సౌకర్యాలు పట్టాయింది. ఏం చేస్తూ ఆ రోగం నాకు తయారైంది. ఎట్లా చేద్దాం
గడ్డు చూడు, గడ్డు చూడు,
నేను ఉన్నా ఊసిపో.
దేనికి
నువ్వు ఒక్కొక్క డైలాగ్ వస్తే
అడ్డీలు పోతున్నాయి కదా, అడ్డీలు పోతున్నాయి, అసలు పోతున్నాయి.
మరి ముండవడక తీసుకొచ్చిందే నేను, అప్పు తెచ్చిందే నేను.
మరి
నీ ముఖంకు దుకాణంలో ఒక బీడి కట్టకూడదు నీకు ఇయ్యరు.
ఆగే నాకు ఆగవే ఆగవే నాకు
తాగోదు ముండవడుకు అని చెప్పి నీకు ఏమైనా ఇస్తారా? అదే ఆడపిల్లలు కాబట్టి నేను పోతే బీడి కట్ట కాదు కోటర్ కూడా వాటికి వస్తాను నేను పోతే.
ఆగవే ఆగు మాదర్. నాకు ఫోన్ వస్తుంది, నాకు భయం, నాకు ఫోన్ వస్తే భయం, అందులో ఫోన్ నీకు ఇచ్చింది నేనా?
కాదు ఏమో కూడా అంటే దుకాణంలోకి పోని దుకాణానికి అప్పిస్తారేమో చూద్దాం. ఒక ఇంటి పక్కన 1000 రూపాయలు అడుగు అప్పిస్తారేమో అడుగు చూద్దాం.
ఇయ్యరు ఇయ్యరు ఇయ్యరు.
కానీ ఆడపిల్లలు చూసి ఎందుకు ఇస్తారు? ఇమాందాడుతున్న ఆడపిల్ల కడుతుంది అది. అది కారం కడక తింటుందో కానీ కయ్యం ఆడకుంటే ఏదో తిరంగదే కడతారు, మాట అంటే పడదని అట్లా కడతారని ఆడోళ్ళకి ఇస్తారు.
కైకే
ఫైనాన్స్ నా పేరు మిన్నే, చిట్టిలో నా పేరు మిన్నే, పట్టిలో నా పేరు మిన్నే, ఇల్లు నా పేరు మిన్నే, అన్నీ ఆధార్ నా పేరు మిన్నే. నీ పేరు ఏమున్నదిరా?
ఆమె ఆధార్ కార్డు పిరి బస్సు కూడా నీ పేరు మీద వచ్చింది.
నీ పేరు ఏమున్నది? ఒక ఆధార్ కార్డు తప్ప.
ఏమి లేదు నొట్టపి.
మరి నేను పెద్దనా నువ్వు పెద్దనా? ఎవరు కాళ్ళు ఎవరు మొక్కాల?
ఏ నాకు తెలియదు. నీ కాలు మొక్కుతానే ఫోన్ ఏ అట్లనే అట్లా లోకం ఏ లోకం చూస్తుంది మన ఇంట్లో మంచిగా ఉండాలి.
మరి ఇప్పుడు కొడుతుంది కత్తివి కదా. అడ్డీలు మాపు చేద్దన్నా ఈ సౌకర్యం.
లోకం చూస్తే అయ్యో ఈయనకేం కోపం అని చెప్పనుకుంటారు. కానీ నీకు తెలుసు నాకు తెలుసు. పా మన ఇంటికి పోని.
ఎవరు ఎక్కడికి పో, అతని కాళ్ళు ముక్కుపో, రెండు కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకొని కొంచెం దాగిరా పో.
ఎందుకు పోని?
ఇప్పుడు రోగం తక్కువ చేసినట్టు కదా, పో ఏమైనా ఇచ్చేసి రాపో.
మొక్కిన మొక్కిన తందానా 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 తందానే తానా.
తందానా తందానా తానా.
అయ్యా నీ కాలుతో నా పెన్న నాకు కలిసింది.
చల్లగా వరదిల్లు కొడక, ఎటువంటి తప్పు చేయగలవు దాని తప్పు అని అని రోగం తక్కువ చేస్తే నా కాళ్ళు మొక్కుతాడు, అని కాళ్ళు ఆడి మొక్కుకుంటాడు.
అయ్యా ఇవేంటి ఇవి?
కాళ్ళే అవి కూడా కాళ్ళే.
ఏ కాలు మొక్కితే దోషం ఏమున్నది?
ఓకే బిడ్డ, ఓకే. అయితే నీ కుష్ఠరోగం బాగా రోజులు ఉండే, ఇప్పుడు తక్కువ అయిపోయింది కొడక.
అయ్యా నీ కాలు మీద నా భార్య కూడా కొంచెం మంది
ఇప్పుడు నీ జీవితంలో కాదు ఇక.
కొంచెం అల్ల
ఇచ్చిపోవాలి.
ఓకే ఓకే
నెరలు
అయ్యా నీ కాలుతో ఎందుకంటే అదని వండు తీసుకుపో.
తీసుకో.
మంచి మా చెట్టు కింద ఈ మస్తు వస్తున్నాయి.
ఓకే.
పైసలు నేను పెట్టేటవాడికి పైసలు లేకుండా పనులు తీసుకుని పో.
పైసలు లేవని పనులు ఉండవు.
దినమందున రారాజు శరవంద మారాదు. దగ్గుకు మందు, దమ్ముకు మందు, తీపి రోగానికి మందు అని చెప్పి అనుకుంటా ఊరి లోపల ఒక్క మందులు విచ్చుకుంటా సభగచ్చిరు గాడి కన్నా వస్తుదాడు చేరా వందరాజు.
దేవరామ దేవరామ దైవరామ
దగ్గుకు మందు అంటాడయ్యా, దమ్ముకు మందు అంటాడు అయ్యి.
ఆరామ దేవరామ దేవరామ దైవరామ
దగ్గుకు మందు, దమ్ముకు మందు, టీవీ రోగానికి మందు, ఏ వ్యాధి లేకున్నా ఆ వ్యాధికి మందు నాయన. రాజుల కుట్టిన రసపుండుకు మందు అయ్యా, మందులు మందులు అంటాడు అవి.
ఆరామ
మందులయ్యా మందులు
సభగచ్చిరు
రాజు అయ్యా వారి 12 దిన మాయరా
కొడగా
ఈ పుండు తక్కువ కాదురా.
అయ్యా
ఇది ఏది పని?
12 ఏళ్ళ దిన మాయ రాత్రి పగల పగల రాత్రి కంటికి నీరలేకపాయా,
అయ్యా
కడుపుకు అన్న పోకపాయా.
ఏ అయ్యా
ఈ రోగం నాకు ఎట్లా తగ్గ కావాలా దేవుడా? నా భార్యలు నా దగ్గరికి రాకపోయిరా. ఆరుగురు భార్యలు ఆరుగురు కొడుకులు అటువంటి ముసలోడు కావాలని చెప్పి నా కొడుకులను వచ్చింది అయ్యా. చిన్న భార్య మాణిక్యాల మాదేవే, నీ తప్పు కల్లా నేను చూడబోయితే
అయ్యా
ఓ భార్య నీ తప్పు కల్లా చూడలేక నా ఆరుగురు భార్యల మాట నమ్మి నిన్ను బందీ కానులా నిన్ను వేసినానా. ఈ టైములో నువ్వు ఉంటే భార్య ఇక నన్ను అర్చుకునేదానివే. ఎందుకంటే మంచి అటువంటి కాడ మంచి వాళ్ళ విలువ తెలవలేదు. మంచిదాన్ని అటువంటి చెరలో ఉంచిన ఈ రోజు అటువంటి ఆరుగురు భార్యలు నాకు యుద్ధం చేస్తాండ్రు. రాత్రో పగలు ఏడుస్తాండ్రు. చెరవందరాజు మందుల వేషం కట్టుకుని దగ్గుకు మందు, దమ్ముకు మందు, వాయు రోగానికి మందు, వాతానికి మందు, రాజులకు ఉంటే రసపుండుకు మందుని ఎప్పుడు అన్నాడు. ఆ మాట
సభకచ్చిరు కాడ నాయన కన్న తండ్రి ఉడంగ మందులు మందులు అనుకుంటా సభకచ్చిరు కాడ తిరుగుతాడు తిరుగుతాడన్నా చెరా వందరాజు.
రామ రామ
నా ధర్మాదాత శర వందరాజు, రాజు నేడు శర వందరాజు.
వందారాజు పుణ్యదాత తెర వందారాజు రామ.
మందులు మందులు వాయి రోగానికి మందు, తీపి రోగానికి మందు, దగ్గుకు మందు, దమ్ముకు మందు అని చెప్పి తిరుగుతున్నాడు.
ఓ అయ్యా, ఓ మందరయ్యా.
ఒరే
అరే
మందులోడా, రారావో మందులోడా, నాకు మందులు ఇవ్వరా.
మందులోడా
రావు మందులోడా,
రారా మందులోడా,
అరే మందులోడా,
నాకు మందులకు ఇవ్వరా. రావు రావరి మందులోడా.
రాయిల కొట్టే రసపుండుకు మందులోడా, అరే మందులోడా, రారా రా రా.
అర్రే అర్రే అర్రే.
చూడు, దగ్గుకు మందు, ఏ రోగం ఉన్నా మందు, రాజుల పుట్టిన రసపుండుకు మందు పెడతారని చెప్పానంటే మరి అయ్యా మందులయ్యా రా కొడుకు అని చెప్పి అన్నాడా?
మరి అయ్యా అందే అని పుండు పుట్టిన బుద్ధి లేదు రాజుకు, పోతుంది వచ్చింది.
అరే మందులోడా,
అరే మందులోడా, అరే మందులోడా,
రేయ్ నేను అరే అంటే నేను రాను, అయ్యా అంటే నేను వస్తావారి.
అదే అరే అంటే నేను రాను, అయ్యా అంటే పోయేదాను.
అరే అంటే నేను రాను మరి, అయ్యా అంటే నేను వస్తా.
అరే అంటే నేను రాను, అయ్యా అంటే నేను వస్తా కొడుకా.
నాదే నారే కులమా, నాది తోరే కులమా?
కాదు కాదు కాదు.
అరే అని చెప్పానంటే నాకు పేరు లేదా?
అరే ఇష్టం అని సీటు ఉంటే తీసుకొని, లేకుంటే లేదు.
నన్ను అయ్యా అని పిలిస్తేనే వస్తా, అరే అంటే అచ్చటోని కాను.
సీటు ఉన్న లంజోడు.
అరే జమాన్,
పోతున్నా పోతున్నా నేను బలి.
అయ్యా అమ్మ.
ఆ మందులోడు అటువంటి అరే అంటే కూడా.